Welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న అసెంబ్లీలో బాలకృష్ణ గారు చిరంజీవి గారి పైన ఈ కామెంట్స్ అయితే చేశారు కదా, దీనిపైన పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యారని ఆయన అభిమానులు కూడా ఇప్పుడు ఫుల్ గా పోస్టులు పెడుతున్నారు. సో అలాగే ఆయన చిరంజీవి గారితో ఒక లెటర్ కూడా రాయించారని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది సార్. మరి ఇది బయటకైతే పెద్దగా పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయినట్టు తెలియదు, కానీ లోపల మాత్రం ఆయన ఫుల్ సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. అంటే చిరంజీవి గారి పైన ఈ స్థాయిలో కామెంట్స్ చేయడం ఏ విధంగా చూడాలి? ఒకవైపు ఏమో ఆయన ఇండస్ట్రీ తరఫున అందరినీ తీసుకెళ్లి టికెట్ రేట్స్ పెంచి ఒక పని చేస్తూ ఉంటే, ఇటువైపు ఏమో ఆయన మీద ఇటువంటి కామెంట్స్ చేశారు. అందుకే ఇది పవన్ కళ్యాణ్ గారికి కూడా కోపం తెప్పించిందని. మరి ఏం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారికి వర్సెస్ బాలకృష్ణ గారికి మధ్య గొడవ స్టార్ట్ అయినట్టే ఇదేమన్నా కూటమిలో చిచ్చు పెట్టే అవకాశం ఉందా? దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్ ఏంటారు ఇష్యూని?
మామూలుగా కూటమి అంటేనే మల్టిపుల్ పార్టీలు కలిసి ఉంటాయి కాబట్టి ఒక పార్టీ ఒక పార్టీ మధ్య విభేదాలు అనేది సహజం. విభేదాలు లేకుండా ఉండవు. ఒక సింగిల్ పార్టీలోనే విభేదాలు ఉంటాయి. వైసీపీలో విభేదాలు లేవా, తెలుగుదేశంలో లేవా, బీజేపీలో లేవా, కాంగ్రెస్లో లేవా, అన్ని పార్టీల్లో కూడా విభేదాలు అనేది కామన్. ఇక్కడ రేవంత్ రెడ్డికి నిరంతరం ఒక అసమ్మతి కనబడుతుంది. అంతకుముందు వైఎస్ఆర్ ఉన్నప్పుడు నిరంతరం ఒక అసమ్మతి వర్గం ఉండేది. అలాగా సింగిల్ పార్టీలోనే ఉన్నప్పుడు కూటమిలో ఉండకుండా ఉండవు. రెండోది ఏంటంటే బాలకృష్ణకి చిరంజీవి ఫ్యామిలీకి మధ్య ఎప్పటి నుంచో కూడా ఒక కోల్డ్ వార్ అనేది ఉంది. ఎందుకంటే బాలకృష్ణ ఆయన ఫిల్టర్ లేకుండా మాట్లాడడం, ఆయనకి ఏమనిపిస్తుంది మాట్లాడేయడం, బోల్డ్గా ఉండడం, తర్వాత తను గ్రేటు, తన ఫ్యామిలీ గ్రేటు, వాళ్ళ నాన్న గ్రేటు అనే స్వభావం ఉండడం. రెండోది సహజంగానే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన కొంత డామినేషన్ అనేది ఉండడం. ఎప్పుడైనా కూడా ఒక సామాజిక వర్గం డామినేషన్లో ఉన్నప్పుడు ఇంకొక కింది స్థాయి నుంచి ఒక సామాజిక వర్గం ఎదిగినప్పుడు రైవల్రీ అనేది ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఉంటుంది. చిరంజీవి ఏంటంటే స్వయంగా ఎదిగి వచ్చిన వ్యక్తి. బాలకృష్ణకేమో వడ్డించడం ఇస్తారు ఆల్రెడీ వాళ్ళ నాన్న బ్యాక్గ్రౌండ్ పనిచేసి. చిరంజీవికి ఏమీ లేకుండా కింది స్థాయి నుంచి, అది కూడా ఒక అప్పట్లో కమ్మ డామినేషన్ ఉన్న తెలుగుదేశం సారీ కమ్మ డామినేషన్ ఉన్న సినిమా ఇండస్ట్రీలో ఒక కాపు సామాజిక వర్గం నుంచి వచ్చి చిరంజీవి ఆ స్థాయికి రావడం అనేది ఖచ్చితంగా ఒక హిస్టరీ అది. అలాంటి దాన్ని ఒప్పుకోవడానికి ఇక్కడ ఇబ్బందిగానే ఉంటుంది. ఎవరికైనా మనకంటే తక్కువ స్థాయి అనుకునే వాళ్ళు పైకి వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసి చేయడం అనేది ఇబ్బందిగా ఉంటుంది. యాక్సెప్ట్ చేసినట్టు కనబడినా ఎక్కడో చోట మనకు తెలియకుండానే అసహనం కావచ్చు, కోపం కావచ్చు బయటకు వస్తూ ఉంటుంది. అది మోహన్ బాబు విషయంలో చూడొచ్చు, బాలకృష్ణ విషయంలో కూడా మనకు కనబడుతుంది. గతంలో కూడా బాలకృష్ణ చాలా విసురుగా అనేక సార్లు చిరంజీవి గురించి కామెంట్లు చేయడం, మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అని మాట్లాడడం, అట్లాగే నాగబాబుకి బాలకృష్ణకి మధ్య గొడవ రావడం, ఇలాంటివి మనం అనేక సార్లు చూసాం. అయితే ఏమైందంటే చంద్రబాబుకి చాలా ఇంపార్టెంట్ పరిస్థితి ఏర్పడింది. బా అంటే పవన్ కళ్యాణ్ అవసరం ఏర్పడింది. పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు అవసరం ఏర్పడినప్పటికీ పవన్ కళ్యాణ్కి పెద్ద పోయేదేం లేదు. ఆయన ఎలాగో సీట్లు వస్తాయి రావో కానీ వచ్చినా కూడా పెద్దగా వచ్చేదేం లేదు. కానీ చంద్రబాబుకి చివరి అవకాశం, రెండోది నెక్స్ట్ లోకేష్ని ఎస్టాబ్లిష్ చేయాలంటే కూడా ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, రెండోది బీజేపీతో టైఅప్ అవ్వాలన్నా కూడా బీజేపీ పవన్ కళ్యాణ్కి అనుకూలంగా ఉంది కాబట్టి ఈ అన్ని రకాలుగా పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. అందువల్ల బాలకృష్ణ కూడా సైలెంట్గా ఉన్నాడు. అందుకనే చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు మనం కానీ చూస్తే పవన్ కళ్యాణ్ హీరోలాగా వస్తుంటే పక్కన సైడ్ క్యారెక్టర్ లాగా లోకేష్ అండ్ బాలకృష్ణ నడుచుకుంటూ రావడం, ప్రెస్ మీట్లో కూడా ప్రధానంగా పవన్ కళ్యాణ్ మాట్లాడడం అవన్నీ మనం చూసాం.
ఓకే.
అంటే మామూలుగా అలాంటి చేయలేడు బాలకృష్ణ, అతనికి చాలా కష్టం అలాగా. అంటే ఎవరి పక్కన నిలబడి సైడ్ క్యారెక్టర్ లాగా ఉండడం బాలకృష్ణకి అలవాట్లేదు. ఉంటే ఫ్రంట్లో ఉండాలి, లేకపోతే ఉండడు, అసలు ఫ్రేమ్లో ఉండడు. ఆయనకి ఇబ్బంది అనుకుంటే ఫ్రేమ్లోకి రాడు. అలాంటిది ఆయన రావాల్సి వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు జైల్లో ఉండాల్సి వచ్చింది. అప్పుడు బా బాలకృష్ణ కొంత రోల్ ప్లే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే లోకేష్ ఢిల్లీలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందువల్ల బాలకృష్ణకు కూడా విధి లేకపోయినా ఉన్ ఉన్నాడు. అయితే ఆ కోపం లోపల ఉంటుంది అతనికి, నాకు ఇట్లాంటి వాడి పక్కన నిలబడి నేను సైలెంట్గా ఉన్నాను అనేది ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ యాంగిల్లో ఉన్నప్పుడు అది నిన్న మరి ఎందుకు ఏమైందో తెలియదు బాలకృష్ణకి. అంటే ఇటీవల పరిణామాలు చూస్తే ఒక ప్రాబ్లం అయితే బాలకృష్ణ పవన్ కళ్యాణ్ మధ్య వచ్చింది. అదేంటంటే ఎఫ్డిసి చైర్మన్ ఎవరిని నియమించాలనే విషయంలో పవన్ కళ్యాణ్ గట్టిగా పట్టుబట్టాడు ఏఎం రత్నాన్ని నియమించాలని. ఎందుకంటే ఏఎం రత్నం ఐదేళ్ల పాటు తన డబ్బులు కావచ్చు, టైం కావచ్చు హరిహర వీరమల్లుకి స్పెండ్ చేయడం, దాంట్లో వంద వంద యాభై కోట్లు నష్టపోయాడు. దానివల్ల నష్టాన్ని ఇతనికి భర్తీ చేయాలని చెప్పి ఈ పదవి ఇద్దామనేది అనుకున్నాడు పవన్ కళ్యాణ్. అతని పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అది కరెక్టే, ఎందుకంటే తన కెరీర్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాడు, తన సినిమాకి ఎంత కష్టపడ్డాడు పాపం అని చెప్పి ఆ కృతజ్ఞత పవన్ కళ్యాణ్ అనుకుంటే తన తనదైన పద్ధతిలో తను అతనికి హెల్ప్ చేయడంలో తప్పు లేదు. అది లీగల్గా అంటే పొలిటికల్ యాంగిల్లో ఇలా చేయొచ్చు అంటే ఇప్పుడు అందరూ అదే చేస్తున్నారు కదా, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి పదవులు ఇస్తారు. అంతకుముందు మరి ఆయన పోసాని దానికి సమర్థుడైతే ఏఎం రత్నం కూడా సమర్థుడే కాబట్టి అలాగే మనం తీసుకోలేము. కానీ ఏదేమైనా అది ఇద్దాం అనుకున్నాడు. అప్పుడు బాలకృష్ణ అడ్డుపడ్డాడు దానికి. బాలకృష్ణ తన మనిషిని అక్కడ పెట్టాలనుకున్నాడు అనేది ఒక వార్త వినిపిస్తుంది. అంటే బాలకృష్ణ జనరల్గా రా తెలుగుదేశం రాజకీయాల్లోకి పెద్దగా ఇన్వాల్వ్ కాడు, కానీ ఎప్పుడైనా తన క్యాండిడేట్లు ఎవరైనా ఉన్నప్పుడు మాత్రం చంద్రబాబు మీద ప్రెజర్ చేసి తన పంతం నెగ్గించుకుంటాడు అనేది ముందు నుంచి ఉంది. అంత తప్ప మిగతా ఇబ్బంది పెట్టాడు బాలకృష్ణ. ఎందుకంటే బాలకృష్ణ లేకపోతే నందమూరి ఫ్యామిలీ అనేది చంద్రబాబుకి ఎంత సపోర్ట్ ఇవ్వదు. నందమూరి ఫ్యామిలీ సపోర్ట్ అనేది చంద్రబాబుకి చాలా అవసరం. సో అందువల్ల బాలకృష్ణకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎట్లా ఎంత ఎక్కడ దూరంగా ఎంత దూరంలో పెట్టాలని చంద్రబాబు జాగ్రత్తగా పెట్టుకుంటున్నాడు. బాలకృష్ణ కూడా తన అల్లుడు లోకేష్ కాబట్టి, కూతుర్నిచ్చి పెళ్లి చేశాం కాబట్టి మరీ ఎక్కువ డ్యామేజ్ కాకుండా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఇప్పుడు మరి ఈ మధ్యకాలంలో మరి ఈ ఎఫ్డీసీ ఇష్యూ వల్ల గొడవ అయిందా, లేకపోతే ఇంకేమన్నా కోల్డ్ వార్ వ్యవహారాలు ఫ్లేరప్ అయినా తెలియదు, కానీ సడన్గా బాలకృష్ణ ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా చిరంజీవిని ఇలాగ ఓపెన్గా మాట్లాడలేదు. సడన్గా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే వాడు వీడు అని సంబోధించడం అంటే డైరెక్ట్గా చిరంజీవిని వాడడం లేదు. మామూలుగా ఆయన కామినేని శ్రీనివాసరావు చిరంజీవి గారు గట్టిగా అడిగితేనే జగన్ కలవడానికి ఒప్పుకున్నాడు, వీళ్ళందరినీ తీసుకుపోయినా కూడా జగన్ రావడానికి ఆ శాడిస్టు రాలేదు, కానీ చిరంజీవి గట్టిగా నిలదీస్తాడు నానిని, ఏమేమే ఎంతమందిని తీసుకొస్తే రాకపోతే ఎలాగంటే అప్పుడు వచ్చాడు ఆ శాడిస్టు అనేది ఆయన మాట్లాడాడు. దానికి ఎవడు అడగలేదు ఆ సైకోగాడిని అని ఈయన లేచాడు, పైకి లేచి మాట్లాడాడు అసెంబ్లీ. అది ఒక రకంగా చిరంజీవిని అవమానించినట్టుగానే ఉంది. సో రెండోది ఏంటంటే జగన్ని జగన్ ఎలాగో సైకో అనడం అనేది వాళ్ళ అందరికి అలవాటు. కొత్తగా ఇప్పుడు ఏమి బాలకృష్ణ అనేది కాదు, అననోళ్ళు ఎవరు లేరు తెలుగుదేశంలో. టాప్ లీడర్షిప్ అందరూ జగన్ని సైకో అనడం అనేది కామన్ వాళ్ళకి. సో అదేమి విచిత్రం కాదు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు జగన్ అయిపోయినది, ఇప్పుడు జగన్ని మళ్ళీ సైకో అని అసెంబ్లీలో డిస్కస్ చేయాలన్న చర్చ కూడా ఉంది. ఏదేమైనా బాలకృష్ణ ఇలా అనేసాడు. సో దాన్ని ఎలా ఖండించాలో కూడా ఎవరికి తెలియక సైలెంట్ అయిపోయారు. సైకో అన్నప్పుడేమో నవ్వారు, హ్యాపీగా ఉన్నారు అసెంబ్లీలో. కానీ ఈ మాట మాట్లాడినప్పుడు ఎవరు సైలెంట్ అయిపోయారు.
ఓకే.
సో దాంతోపాటు పవన్ కళ్యాణ్ని కూడా అటాక్ చేసే విధంగా బాలకృష్ణ నా పేరు ఎఫ్డీసీకి సంబంధించి నా పేరు తొమ్మిదో లిస్ట్ లిస్ట్లో తొమ్మిదో పేరుంది, ఎవడు చేర్చమన్నాడు, ఎవడు అడిగాడు మమ్మల్ని నా పేరు పెట్టమని, నేను కందుల దుర్గేష్ కూడా ఫోన్ చేశాను అనేది ఇచ్చాడు. ఇది ఎవరు ఊహించలే. అంటే చిరంజీవిని అనడం, ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ అనడం. ఎందుకంటే దుర్గేష్ అంటే పవన్ కళ్యాణ్ చెప్పకుండా లిస్టు ఉండదు, ప్రిపేర్ కాదు. పవన్ ఒక రకం పవన్ కళ్యాణ్ డిసైడ్ చేస్తాడు. అలాంటప్పుడు దుర్గేష్ అన్నాడంటే పవన్ కళ్యాణ్ అన్నట్టే. నన్ను ఎవడో నీ పేరు తొమ్మిది నిన్ను చేర్చమన్నారా నేనేమన్నా అన్నట్టుగా డైరెక్ట్గా అడిగాడు. సో అది అది కూడా ఒక రకమైన కేర్లెస్నెస్ ఉంటుంది బాలకృష్ణ మాటల్లో ఎవరినన్నా అనేటప్పుడు. ఆ మధ్య ఆయన ఎవరు అక్కినేని తొక్కినేని అనడం కూడా క్యాజువల్గా వచ్చేస్తుంది, అతని స్టైల్ అది.
అవును.
అది మంచి చెడు పక్కన పెడితే ఆయన స్టైల్ అలాగే ఉంటుంది. ఆ సెటైరు, ఒక కేర్ చేయని ఒక తత్వం, చిన్న చూపు చూడడం ఇతరులని, అలాంటివి ఉంటాయి. మళ్ళీ అట్ the same time వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. కానీ ఒక్కోసారి అతను అలా మాట్లాడేస్తుంటాడు. సో దీనివల్ల ఇప్పుడు ఏమైందంటే పవన్ కళ్యాణ్కి సీరియస్ కోపం వచ్చిందని చెప్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద ఎంత డిపెండ్ అయి ఉందో పవన్ కళ్యాణ్కి తెలుసు. అందుకని పవన్ కళ్యాణ్కి ఎక్కడ అవమానం జరిగినా ఆయన గమ్మున ఉండట్లేదు. బిగినింగ్ నుంచి కూడా చూస్తే మనం హోమ్ మినిస్టర్ అనిత మీద మాట్లాడడం కానీ, తర్వాత కాకినాడ వెళ్ళి సీజ్ the ship అనడం కానీ, తర్వాత తిరుమల లడ్డు విషయంలో కానీ, ఆ తర్వాత తిరుపతిలో తొక్కిసలాట జరిగినప్పుడు కానీ, ఇలాగ అనేక సందర్భాల్లో మొన్నటికి మొన్న అతను బోండా ఉమా మీద మాట్లాడడం కానీ, ఇలాగ ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ తన మీదకి ఎవరైనా వస్తే మాత్రం సహించడు. ఎందుకంటే నేనెందుకు సహించాలి, నాకు ఇంపార్టెన్స్ ఉంది ఇక్కడ, నాకు తెలుగుదేశం లేకపోయినా బీజేపీతో పొత్తు పెట్టుకొని వెళ్ళగలను, నే వీళ్ళకి నా అవసరం ఎక్కువ ఉంది నాకు వీళ్ళ అవసరం కంటే కూడా అనేది పవన్ కళ్యాణ్కి ఉంటుంది, అది వాస్తవం కూడా. సో అలాంటప్పుడు నేను మీకు ఇబ్బంది పెట్టట్లేదు, చంద్రబాబు నేను కలిసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలని, చంద్రబాబు సీఎంగా బతుకున్న రోజులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అట్ the same time నాకు మీరు కనీసం గౌరవం ఇవ్వాలి కదా అనేది పవన్ కళ్యాణ్కి ఉండే ఇది. ఆ దీంట్లో పవన్ కళ్యాణ్ చాలా సీరియస్ అయ్యాడని చెప్తున్నారు. అందుకనే పవన్ కళ్యాణ్ చెప్పడం ద్వారానే చిరంజీవి ఇచ్చాడని. ఎందుకంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ జగన్ని ఇలాగే విమర్శించాడు, కామినేని ఏం చెప్పినట్టే జగన్ని పవన్ కళ్యాణ్ కూడా విమర్శించాడు. మా అన్నకి నమస్కారం చేస్తే కూడా చేయలేని సంస్కారం సంస్కారం లేని వ్యక్తి అన్నట్టుగా పవన్ కళ్యాణ్ మాట్లాడారు జగన్ని. అప్పుడు చిరంజీవి స్పందించలేదు, జగన్ నన్ను అవమానించాడు అనేది చిరంజీవి చెప్పలేదు, అవమానించలేదని కూడా చెప్పలేదు. కానీ ఇప్పుడు చిరంజీవి ఇంత ఫాస్ట్గా లెటర్ రాయడం వెనక పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా రియాక్ట్ అయితే ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఒక్కసారిగా ఫ్లేరప్ అయిపోతుంది. అదే చిరంజీవి ఇస్తే ప్రాపర్గా ఉంటుంది. ఎందుకంటే చిరంజీవిని కాబ అన్నాడు కాబట్టి డైరెక్ట్గా చిరంజీవి పేరు చెప్పినప్పుడు ఎవడు అడగలేదని అన్నాడు కాబట్టి చిరంజీవి మాట్లాడాలని చెప్పి చంద్రబాబు మన పవన్ కళ్యాణ్ స్ట్రాటజిక్గా చిరంజీవి ద్వారా ఈ లెటర్ రాయించాడు అనేది, అది కూడా తను కూడా లెటర్ని చూసి ఎక్క కొన్ని పదాలు ఉంటే తీసేసి, అంటే జగన్కి మరీ మంచి జగన్ నన్ను సాదరంగా ఆహ్వానించాడు అవన్నీ లేకుండా కట్టే కొట్టే తెచ్చిలాగా నేను జగన్ అడిగాను, జగన్ అదే పేర్ని నాన్ని అడిగాను కలుద్దామని, పేర్ని నాని ముందు చిరంజీవి గారిని రమ్మనండి అన్నాడు. నేను లంచ్కి వెళ్ళాను, లంచ్లో చెప్పాను. దాని తర్వాత మళ్ళీ పేర్ని నాని ఫోన్ చేశాడు, మేము ఐదు మంది రండి కరోనా సెకండ్ ఫేజ్ ఉందన్నాడు. లేదు పది మంది వస్తాను, పది మంది పోయాము, మేము అడిగాము, ఆయన పెంచాడు అనేది చెప్పారు తప్ప అతను పాజిటివ్గా రియాక్ట్ అయ్యడం జగన్ ఎక్కడ పొగడలేదు ఒక్క మాట కూడా. జగన్ సాదరంగా ఆహ్వానించాడు అవన్నీ వైసీపీ వాళ్ళు రాసుకున్నారు.
Okay, thank you so much.